హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నా. అది పేరు కూడా చాలా బాగుంటుంది, లవ్ లెటర్, ప్రేమలేఖ. అది ఇవాళ ఎట్లా చేయాలో చూద్దాము. ఇది ఓన్లీ వన్ ఇంగ్రీడియంట్, అంటే దోశ లాంటిది అనమాట. ఒక టైప్ ఆఫ్ దోశ అని చెప్పొచ్చు దీన్ని. ఓన్లీ బియ్య పిండితో మాత్రమే చేస్తాం, దాంట్లోకి వేరే స్టఫింగ్ ఉంటుంది అనమాట. ఈరోజు అది ఎట్లా చేయాలో చూద్దాం రండి. ముందుగా దీని ప్రిపరేషన్ కోసం ఒక మూడు గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకోవాలి. గ్లాసులు అంటే మూడు గ్లాసులు అని కాదు, మీ ఫ్యామిలీకి ఎంత సరిపోతుందో అంత. ఎందుకంటే ఇది ఓన్లీ బియ్యంతో కాబట్టి మీరు ఎన్నైనా పోసుకోవచ్చు బియ్యం. ఇంత ఇంతే చేయాలనే ఏం లేదు, ఓన్లీ ఇంగ్రీడియంట్తో మనం ఇచ్చేస్తాం. అందుకని మీ ఫ్యామిలీ సైజుకి తగ్గట్టుగా మీరు పోసేసుకోవచ్చు బియ్యం. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోవాలి. బియ్యం కడిగేసానండి, ఇప్పుడు నానబెట్టేస్తాను. ఇది ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టేసి ఉంచు. ఇదిగోండి, సాయంత్రానికి ఇట్లాగుంది. దీన్ని మళ్ళీ కడిగి రుబ్బేసుకోవడమే. ఒకవేళ మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో రుబ్బుకోవడం చాలా మంచిది. దీనికి చాలా ఎంత ఫైన్గా అంటే చాలా సూపర్ సాఫ్ట్గా పేస్ట్ చేయాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి, అప్పుడే దీని టెక్స్చర్ అనుకున్నట్టుగా వస్తుంది. చూడండి, గ్రైండ్ చేసేద్దాం. బాగా మంచిగా గ్రైండ్ అయిపోతుందండి, చాలా మెత్తగా వచ్చేసింది. ఒకసారి చెక్ చేసి చూద్దాము అది ఎట్లా ఉందో. చూడు, అస్సలు ఏ మాత్రం చిన్న రవ్వ కూడా లేదు, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా చాలు, తీసేసుకుందాం. ఇంకా ఇట్లా రావాలన్నమాట, అట్లా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. మనం రుబ్బు పెట్టుకున్నాం కదా, ఇది ఎట్లా ఉందో ఈరోజు చూద్దాం. ఇదిగోండి, లోపల పిండి చూడండి ఎట్లుందో, పొంగింది బాగా. ఇట్లాగే మనకు కావాల్సింది.
దీంట్లో ఇంకొంచెం వాటర్ కలిపి దోశలు వేసుకోవాలి. ఈలోపు ఇంతకంటే ముందు ఇంకొక పని చేయాలి మనం. దీంట్లోకి ఈ లవ్ లెటర్లోకి ఆ లవ్ లెటర్ అనే పేరు రావడానికి ఏంటి అసలైన కారణమైన ఆ స్టఫ్ని తయారు చేసుకోవాలి. ఇదిగోండి, దాంట్లోకి స్టఫింగ్ కోసం మనకు ఒక కొబ్బరికాయ కావాలి. అంటే ఎంతమంది ఉన్నారు, ఎన్ని అట్లా అవుతాయి మనకి, దాన్ని బట్టి ఒకటో రెండో కావాలి. కాబట్టి నేనైతే ఒకటి తీసుకుంటున్నా. దీన్ని కొట్టేసి తురుముకుందాం. ఇదిగోండి, కొబ్బరికాయ కొట్టాను, ఇంత వచ్చింది. దీన్ని ఇప్పుడు తురుముదాం. దీన్ని మిక్సీకి వేయకూడదు, తురమాలి, ఓన్లీ తురుమాలి అంతే. తీస్తున్నాను చూపి దాన్ని. ఇట్లా వచ్చేసిందండి. దీంట్లో దీంట్లో ఇప్పుడు బెల్లం కలుపుకోవాలి మనం. ఓకే, ఇట్లా బెల్లం తురుముకోవాలి. తురుమాలని ఏం లేదండి, పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదా ఏదైనా రాయితోటి చితగొట్టినా పర్వాలేదు. కానీ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను బెల్లం, అందుకని తురుముతున్నా. అంతే, తురుమాలని రూల్ ఏం లేదు, మీకు అనుకూలంగా ఉన్నట్టుగా చేసుకోండి. ఇట్లా వచ్చింది. ఇంకా మొత్తం అంతా ఇట్లాగే తురుమేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా బెల్లంలో కొబ్బరి ఇట్లా కలిపేసుకోవాలి. లేదా ఒక లేయర్ బెల్లం, ఒక లేయర్ కొబ్బరి అలా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇట్లా కలిపి పెట్టుకున్నాను. ఓకే, దీని బదులు బెల్లం బదులు మనం షుగర్ కూడా కలుపుకోవచ్చండి. సాధ్యమైనంత వరకు ఈ మధ్య కాలంలో అందరం షుగర్ కొంచెం తక్కువగా యూజ్ చేస్తున్నాం కదా, అవాయిడ్ చేయాల్సిన చోట చేసుకుంటే బెటర్. అందుకని ఇందులో షుగర్కి బదులు నేను బెల్లం తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఆ పిండితో మనం పెనం మీద అట్టేసేసుకుందాం. బాగా కాలి ఉండాలి పెనము. పిండి కన్సిస్టెన్సీ ఏమో అట్లా జారుగా పాలలాగా ఉండాలి, బాగా వేడిగా ఉండాలి. పెనంని కొంచెం పక్కకి అట్లా పెట్టుకొని జారుగా పోసుకోవాలి దాని మీద కారేటట్టుగా. చాలా పలచగా రావడానికి అదనమాట. మనం గంటతో గుండ్రంగా తిప్పనవసరం లేదు. పెనాన్ని తిప్పడం వల్ల అది స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేయాలి. చాలా స్పీడ్గా కాలిపోతుందండి ఇది. చూడండి, హైలోనే ఉండాలి ఫ్లేము.
అలా రంధ్రాలు రంధ్రాలుగా చాలా పలుచగా వస్తుంది. అవసరమైతే కాస్త ఆయిల్ వేసుకోవాలి. అలా ఎర్రగా అయిపోయింది చూడండి కింద, ఈజీగానే వచ్చేస్తుంది. అది చాలా పాత పెనమేనండి, మీరు కొత్తది కావాలని లేకపోతే పాత దాంట్లో రాదేమో అని అనుకోవద్దు. చాలా పాతది అది, ఎప్పటి నుంచో వాడుతున్నా నేను. ఇక మీదట మళ్ళీ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకునే ఉద్దేశం లేదు, అందుకనే నేను అదే కంటిన్యూ చేస్తున్నా. నాన్ స్టిక్ తీసుకోకూడదు అసలు నిజానికి. బయట రేకుల పెనలు ఉన్నాయి కదా, అవే తీసుకోవాలి. చూడండి చాలా ఎర్రగా వచ్చేసింది. అసలు తిరగైన అవసరం లేదు అట్టును, అట్లా డైరెక్ట్గా కూడా మనం స్టఫ్ పెట్టేసుకోవచ్చు. ఓకే, కాలింది కదా. ఇప్పుడు అది ఈలోపు స్టఫ్ పెట్టుకునే లోపు ఇంకొక అట్టేసేసుకుందాం. ఇదిగోండి అట్లా వేసేసుకోవాలి, చాలా ఈజీనే. అలా వేస్తుండగానే కాలిపోతుంటుంది ఒక పక్క, అంతే. కాస్త ఆయిల్ అలా చుట్టూరా రెండు చుక్కలు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు స్టఫ్ పెట్టేసేసుకోవాలి. మీకు ఇష్టమైనట్టుగా కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పెట్టుకోండి. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు తీపి, అందుకని నేను కొంచెం తక్కువ వేసాను. దాన్ని ఇట్లాగా రోల్ చేసేయచ్చు, లేదా సమోసాలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇట్లా ఈజీగా చాలా రోల్ చేసేస్తే తినేస్తారు. చాలా పల్చగా అవతలకి అవతల కనిపించేట్టుగా ట్రాన్స్పరెంట్గా వచ్చాయి చాలా చక్కగా. చూసారా ప్రేమ లేఖ ఎలాగుందో, చాలా పల్చగా. ఇంకోటి పెట్టుకునే లోపు ఇంకోటి రెడీ అయిపోయింది చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇదిగోండి చూసారా, ఇట్లా ఉన్నాయి. మీరు కూడా చక్కగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా, సూపర్ టేస్ట్గా ఉంటాయి, పల్చగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Love letters. Thank you.